డియర్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు భారత కేంద్ర ప్రభుత్వము నూట ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వ విద్యా ఉద్యోగాలలో ఆర్థికంగా వెనుకబడిన, ఆర్థికంగా బలహీన వర్గాలకు అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్ కల్పించేదానికి రాజ్యాంగ సవరణ ద్వారా వారికి రిజర్వేషన్ కల్పిస్తున్నారు. దానిపై చర్చించుకుందాం. ముఖ్యంగా ఈ దేశం లోపల ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజ్యాంగ వెసులుబాటు రాజ్యాంగంలో ఉన్న అధికరణల ప్రకారము ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే విద్యా ఉద్యోగాలలో వర్టికల్ రిజర్వేషను అమలు చేస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కూడా, అంటే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల మినహాయించి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు కాకుండా వేరే కులాలు మతాలతో సంబంధం లేకుండా అందరికీ పది శాతం రిజర్వేషన్ కల్పన కోసము ఈ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ సవరణ అనేది తీసుకొచ్చి ఈ ఈ దేశం లోపల సామాజికంగా అమలు పరుస్తున్నటువంటి రిజర్వేషన్ల సూత్రాన్ని మార్చే క్రమం లోపల మార్చే పద్ధతిలో ఈ రిజర్వేషన్లు తేవడం జరిగింది. ఈ రిజర్వేషన్ల ద్వారా ముఖ్యంగా ఏమంటే ఇది మొదటి ప్రయత్నం కాదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కు పది శాతం రిజర్వేషన్ సంబంధించిన జీవోను ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికే మండల్ కమిషన్ ద్వారా ఓబీసీలకు దేశంలో ఇరవై ఏడు శాతం కల్పించే జీవోను, మరి ఇది ఈ జీవోను రెండు జీవోలు కూడా సుప్రీంకోర్టులో మండల్ కమిషన్ సందర్భంలో విచారణ చేపట్టారు. అప్పుడు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కు రిజర్వేషన్ కల్పించే వెసులుబాటు రాజ్యాంగంలో లేదు కాబట్టి అప్పుడు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వము మరి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఆర్థిక పరమైనటువంటి రిజర్వ్ ఆర్థిక పరమైన పరమైనటువంటి రిజర్వేషన్లు అమలు చేయడానికి ముందుకు రాలేదు. దాన్ని గమనించినటువంటి కేంద్ర ప్రభుత్వము హుటాహుటిన ఆగమేఘాల మీద ఇంతవరకు రాజ్యాంగ రాజ్యాంగ సవరణకు సంబంధించినటువంటి బిల్లు ఎలాంటి బిల్లు కూడా రెండు మూడు రోజు రెండు రెండు మూడు రోజులలో పాస్ అయిన సందర్భాలు లేవు. కానీ ఈ ఈబీసీ కోటాకు సంబంధించి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి సంబంధించినటువంటి కోటాను మాత్రము రెండు రోజులలోనే లోక్సభలో రాజ్యసభలో బిల్ పాస్ చేసి రిజర్వేషన్ తీసుకొచ్చారు. దీని ద్వారా ఆర్థిక పరంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో, ఆర్థిక పరంగా బలహీనంగా ఉన్నారో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు కాకుండా ఈ రిజర్వేషన్ పొందే అవకాశం ఉన్నది. ఈ అమలు చేసే క్రమం లోపల అనేక అంశాలను మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే భారత రాజ్యాంగం లోపల ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదు ప్రకారము ఎస్సీ, ఎస్టీలకు మాత్రం వారి యొక్క జనాభా దామాషా పద్ధతులలో విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించాలని రాజ్యాంగం చెప్తున్నది. దాని దాని తర్వాత బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు మొదట్లో ఈ రిజర్వేషన్లు అమలు కాలేదు. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మండల్ కమిషన్ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఆ అమలు చేసే క్రమం లోపల Indira Sawhney versus government of India అంటే దాన్నే మండల్ కమిషన్ సంబంధించినట్టు కేంద్ర ప్రభుత్వంలో పెద్ద అంటే అత్యున్నత సుప్రీంకోర్టులో తొమ్మిది మంది జడ్జిలచే కూడిన ధర్మాసనము ఈ విచారణ చేపట్టి ఈ social and educational backward classes అంటే ఓబీసీ రిజర్వేషన్ను విద్యా ఉద్యోగాలలో క్రిమిలేయర్ను అమలు చేస్తూ అమలు చేసుకోవచ్చు అని చెప్పింది. కానీ ఆర్థిక పరమైనటువంటి రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో కల్పించే అవకాశం లేదని చెప్పి కొట్టివేయడం జరిగింది. కానీ అవన్నీ కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆర్థికంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్ తీసుకురావడం అనేది చాలా ఆలోచించాల్సిన విషయం ఆలోచించవలసిన విషయం. నిజానికి నిజానికి ఈ దేశం లోపల మండల్ కమిషన్లో మండల్ కమిషన్ తీర్పులో కేంద్ర ప్రభుత్వం అప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన అనేకమైనటువంటి కీలక అంశాలను ఈ సందర్భ ఈ సందర్భంగా మనం గమనించవలసినటువంటి గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ ఓబీసీ రిజర్వేషను అంటే టోటల్ వర్టికల్ రిజర్వేషన్ యాభై శాతం మించకూడదని చా మించకూడదని చాలా స్పష్టమైనటువంటి కోర్టు ఆదేశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ జనాభా తీస్తున్నారు కానీ బీసీ బీసీ జనాభా ఇప్పటి వరకు లేదు కాబట్టి ఇన్ ప్రిన్సిపల్ యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దని చెప్పింది. ఇంకొక రకంగా మనం చెప్పినట్లయితే ఓబీసీ జనాభా లెక్కలు కానీ వారి యొక్క ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఈ రిజర్వేషన్ పెంచడం కూడా ఒక అడ్డుకట్ట దానికి ఒక అడ్డుగా మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఈబీసీ కోటాను మనం పరిశీలించినట్లయితే ఈ దేశం లోపల ఉన్న లక్షలాది ఉద్యోగాలను ప్రభుత్వ లెక్కల ప్రకారము social justice and empowerment department ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా మనం చూసినట్లయితే మొత్తం ఉద్యోగ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో వారి యొక్క ప్రాతినిధ్యం ఏ విధంగా ఉన్నదంటే ఎస్సీ ప్రాతినిధ్యం పదిహేడు శాతము, ఎస్టీ ప్రాతినిధ్యము ఏడు శాతము, ఓబీసీ వాళ్ళ వాళ్ళ ప్రాతినిధ్యం పదిహేడు శాతంగా చూ మనం చూస్తున్నాం. మొత్తానికి ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారి యొక్క ప్రాతినిధ్యము నలభై తొమ్మిది శాతంగా ఉన్నది. కానీ ఇప్పటికే అగ్ర కులాలనేటువంటి ఇప్పుడు ఎవరికైతే రిజర్వేషన్ ప్రవేశపెట్టారో వారి యొక్క ప్రాతినిధ్యం ఇప్పటికే యాభై ఒక్క శాతంగా మనం ప్రభుత్వ లెక్కనే చెప్తున్నది. మరి ఆల్రెడీ యాభై ఒక్క శాతం ప్రాతినిధ్యం ఉన్నటువంటి వర్గాలకు ఈ పది శాతం రిజర్వేషన్ కల్పించడం అనే కల్పించడం అనేది ఏ విధంగా రేపు సుప్రీంకోర్టు దీని మీద విచారణ చేపట్టి ఏ విధంగా తేలుస్తారో మనం వేచి చూడాలి. కానీ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రిజర్వేషన్ కల్పించారు కాబట్టి ఆ రాజ్యాంగ సవరణను ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కొట్టివేసే అవకాశం లేదు. రాజ్యాంగ సవరణ చే చేయాల్సింది ఎవరు? లోక్సభ, రాజ్యసభ చేస్తున్నది కాబట్టి ఆ అత్యున్నత అత్యున్నత సంస్థలకు ఆ అధికారం ఉంది కాబట్టి దాన్ని తప్పుపట్టే పరిస్థితి లేదు. కానీ అమలు చేసే క్రమం లోపల అనేకమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ ఈ ఈడబ్ల్యూఎస్ కోటాలో ఏం చెప్తున్నారు? వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలు, అంటే కుటుంబంలో అందరి ఆదాయము ఎనిమిది లక్షలు దాటినట్లయితే వారికి ఆ రిజర్వేషన్ వర్తించదు. అదే మరి అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్ ఐదు ఎకరాల కంటే పైమించిన వాళ్ళ కుటుంబాలకు కూడా ఈ రిజర్వేషన్ వర్తించదు. అదేవిధంగా ఇప్పుడు మన వార్షిక ఆదాయాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రెండున్నర లక్షలకే లక్షలకే మనం ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే ధనిక వర్గంగా గుర్తించి ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ను మనం ప్రభుత్వానికి పే చేస్తున్నాం. కానీ వారి యొక్క ఆదాయం ఇప్పుడు ఎనిమిది ఎనిమిది లక్షలుగా పెట్టింది. అది ఎంతవరకు అంటే లీగల్గా అది నిలబడుతుందో మనం చూడాల్సిన చూడాల్సినటువంటి అవసరం అవసరం ఉన్నది. నిజానికి ఈ స్వాతంత్రానికంటే ముందు మరి స్వాతంత్రం తర్వాత కూడా పూర్తిగా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో పూర్తిగా అన్యాయం గురైపోయి ఇంకా అన్యాయానికి గురవుతున్నటువంటి బీసీ కులాలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటి సమస్యలను పక్కన పెట్టి ఈ ఎలక్షన్ స్టంట్ కోసము, ఓట్ల కోసమే ఇవాళ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. వాటికి చాలా విచారించాల్సినటువంటి విషయము. ఎందుకంటే ఈ దేశంలో ఈ కులపరమైన రిజర్వేషన్ ఉంది కానీ సామాజికంగా వృద్ధి చెందడం కోసము విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించారు. కానీ ఆర్థికంగా నిజంగా డెవలప్ చేయాలంటే ఆర్థికంగా పొలిటి ఆర్థికంగా స్కీములు ఇలాంటివి పెట్టే అవకాశం ఉంది. కానీ ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ అంశాన్ని ఎలా అంటే ఇప్పుడు దేశం లోపల నార్త్ ఇండియాలో అగ్రకులాలైనటువంటి శూద్ర అగ్రకులాలు జాట్ కులం కానీ, గుజరాత్లో పటేళ్ళు కానీ, మహారా మహారాష్ట్రలో మరాఠాస్ కానీ, ఏపీలో కాపులు కానీ, ఇలా అనేకమైనటువంటి కులాలు మమ్మల్ని బీసీ జాబితాలో కలపాలని ఉద్యమాలు చేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వము అది అసలు ఎలాంటి కమిషన్ వేయకుండా, విచారించకుండా ఈ ఆర్థికపరమైన రిజర్వేషన్ తీసుకురావడం వల్ల రాజకీయంగా బీజేపీకి లాభం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని అగ్రకులాలు బీసీ జాబితాలో కల్పించాలనే డిమాండ్ను కొంత తగ్గించే అవకాశం ఉంది. కానీ అది ఎంతవరకు ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం యొక్క ఆలోచనలు, ఆలోచన విధానము ఎత్తుగడ ఎంతవరకు సక్సెస్ అవుతుందో మనం చూడాలి. ఈ ఈ ఈ రిజర్వేషన్లకు సంబంధించినట్టు ఎటా ఎలాంటి అంశాల మీద కూడా నేను కొన్ని ఇష్యూస్ను మీ అందరి దృష్టికి తీసుకురావాలకు తీసుకురావాలని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయ సబ్స్క్రైబ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.